Maheshwaso Mahibharta Srinivasa సతాంగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః.
ఓం మహేశ్వాసాయ నమః. ఓం మహీభర్త్రే నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం సురానందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిదాంపతయే నమః. మహేశ్వాసః గొప్ప విలుకాడు, మహీభర్త భూమిని భరించువాడు, పోషించువాడు, శ్రీనివాసః లక్ష్మీదేవికి తన వక్షస్థలమున నివాసము కల్పించినవాడు, సతాంగతి సత్పురుషులకు గతి అయినవాడు, అనిరుద్ధ సకల విరోధులను నిరోధించగలవాడు, సురానంద దేవతలను ఆనందింపజేసినవాడు, గోవింద దేవతల స్తోత్రవాక్కులను పొందినవాడు, గోవిదాంపతి వేదాలు తెలిసిన వారిని రక్షించువాడు. విష్ణువు గొప్ప విలుకాడు మరియు భూమిని భరించువాడు, పోషించువాడు. లక్ష్మీదేవికి తన వక్షస్థలమున నివాసము కల్పించినవాడు మరియు సత్పురుషులకు గతి అయినవాడు, సకల విరోధులను నిరోధించగలవాడు, దేవతలను ఆనందింపజేసినవాడు మరియు దేవతల స్తోత్రవాక్కులను పొందినవాడు, వేదాలు తెలిసిన వారిని రక్షించువాడు. ఆయన గొప్ప విలుకాడైనందున భక్తులను అపాయాల నుండి రక్షిస్తాడు. భూమిని భరించేవాడైనందున జీవన పోషణను కలిగిస్తాడు. లక్ష్మీదేవికి నివాసమిచ్చేవాడైనందున ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. విరోధులను అడ్డుకునేవాడైనందున శత్రుబలాన్ని తగ్గిస్తాడు. వేదజ్ఞులను రక్షించేవాడైనందున ధర్మంలో నడిచే భక్తులకు రక్షణ అందిస్తాడు.
Maheshwaso Mahibharta Srinivasa సతాంగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.